దద్దమ్మలకు మనం జవాబుదారి కాదు. మనము కేవలం ప్రజలకు మాత్రం జవాబుదారి తప్ప మాకు వేరే బాసులు లేరు. మనకు telangana గల్లీలో ఉన్న మీరు మా బాసులు, వాళ్ళకు ఢిల్లీలో ఉన్న వాళ్ళ బాసులు, కానీ గల్లీలో ఉన్న మీరు మా బాసులు తప్ప మీకు మేము జవాబుదారి తప్ప వాళ్ళకు మాత్రం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని పాతాళంలోకి తొక్కితేనే బంగారు telangana సాధ్యమవుతుందనే విషయం కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు అన్నిటికీ అడ్డం పడేది వాళ్ళే. ప్రాజెక్టులు కట్టి రైతులకు నీళ్లు ఇద్దామంటే అడ్డం పడేది వాళ్ళే, కరెంట్ ఇచ్చే ప్రయత్నం చక్కగా చేద్దామంటే అడ్డం పడేది వాళ్ళే, పిల్లలకు ఉద్యోగాలు ఇద్దాం, ఉద్యోగులు నోటిఫికేషన్ ఇద్దామంటే ఏదో ఒక వంక చూపి అడ్డం పడేది వాళ్ళే, ఉద్యోగులను రెగ్యులరైజ్ చేద్దాం కాంట్రాక్ట్ ఉద్యోగులను అంటే అడ్డం పడేది వాళ్ళే. అన్ని రకాలుగా telangana దరిద్రానికి ఇప్పటిదాకా కారణమైన వాళ్ళు మళ్ళొక్కసారి బంగారు telangana ఏర్పాటు కూడా అడ్డు తగులుతా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని పాతాళంలోకి తొక్కితేనే ఎట్టి పరిస్థితుల్లో ఈ వరంగల్ జిల్లా నుంచి అది ప్రారంభమైతేనే తప్పకుండా బంగారు telangana సాధ్యమవుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ఏ సందర్భం వచ్చినా ఏ సందర్భం వచ్చినా కష్టం చేసి పనిచేసే నాయకులు, కష్టించి పనిచేసే నాయకులు మీలో ఒకరిగా తల్లో నాలుకలాగా మెదిలే వినయన్న లాంటి, అరూర్ రమేష్ లాంటి, ధర్మారెడ్డి గారు లాంటి నాయకులకు అండగా నిలబడండి.